Podili పట్టణ మరియు పరిసర ప్రాంత ప్రజలకు మెరుగైన వైద్య సేవల కోసం దూర ప్రాంతాలకు వెళ్లకుండా ఇప్పుడు మన పొదిలి పట్టణంలోనే మెరుగైన వైద్య సేవలు అందిస్తున్నారు. మన ఉడుమల హాస్పిటల్స్ పొదిలి మరియు దర్శి బ్రాంచెస్ నందు మా ఫోన్ నంబర్లు nine four nine four nine three nine two eight zero, nine four nine four seven four seven five nine two.
Podili R T C bus stand నందు గతంలో ఉన్న కార్గో పాయింట్ను ఆధునీకరణ పనులు పూర్తి చేసి బుధవారం నాడు RTC depot మేనేజర్ శంకర్రావు పునః ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ చెన్నై, బెంగళూరు, హైదరాబాద్తో పాటు రాష్ట్రంలోని ప్రతి ప్రాంతానికి సరుకు రవాణా చేసేందుకు ఆర్టీసీ బస్టాండ్లోని కార్గో పాయింట్ ద్వారా సేవలు అందించేందుకు అందుబాటులోకి వచ్చాయని ఆయన అన్నారు. ఈ కార్యక్రమంలో rtc depot సిబ్బంది మరియు ఉద్యోగులు, ఆర్టీసీ ముఠా కార్మికులు తదితరులు పాల్గొన్నారు.
అరగంట మంద ఆదాయం ఇవ్వట్లేదు. ఈరోజు పొదిలి డిపోలో కార్గో పాయింట్, గతంలో ఉన్నటువంటి కార్గో పాయింట్ను మళ్ళీ రెనోవేట్ చేసి, రీమోడల్ చేసి, ప్రయాణికుల సౌకర్యార్థం దాన్ని ఇంకా పెద్దగా పెద్ద కౌంటర్ ఓపెన్ చేయడం జరిగింది. ఈ రోజు నుంచి ఆ కార్గోలో సేవలు అధికంగా అందరూ ఉపయోగించుకోవాలని, దూర ప్రాంతాలన్నిటికీ, హైదరాబాదు, బెంగళూరు, చెన్నై దూర ప్రాంతాలన్నిటికీ కార్గో సేవలు అందిస్తున్నామని పత్రికా విలేకరుల ద్వారా మీ అందరికీ తెలియజేస్తున్నాను. Thank you. రండి, లోపల రండి అందరూ.